ఎలా ఫీల్ అయ్యాడో ఇక్కడ రాయబడింది. ఎంత నొచ్చుకున్నాడో, ఎంత బాధపడ్డాడో ఇక్కడ రాయబడింది. ఎందుకు నొచ్చుకున్నాడు, ఎందుకు బాధపడ్డాడు అంటే, తాను సృష్టించినటువంటి మనుషులు అక్రమాల్లోకి వెళ్ళారట. క్రమము తప్పి నడవటం, దేవుడు వారికి ఏర్పరిచిన మార్గాన్ని చెరిపేసుకొని తమకిష్టమైన మార్గాల్లో నడవటం, దేవుడు దుఃఖపడే విధంగా వారి యొక్క ప్రవర్తన ఉండటం, మరి చాలా ఓపికతో దేవుడు సహించినా వాళ్ళు తమ ప్రవర్తనను మార్చుకోకపోవటం, ఇంకా కరడుగట్టిపోవటం, మొత్తం మీద అసలు వీళ్ళని ఎందుకు చేశాను నేను అని దేవుడు నొచ్చుకునేటట్లు, బాధపడేటట్లు మరి మనుషులు ప్రవర్తించటం, వారిని బట్టి దేవుడు ఫీల్ అవ్వటం అనేది ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ నాదొక ప్రశ్న. దేవుడు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఎరిగినవాడు కదా. మనుషుల్ని చేసేటప్పుడు మనుషులు ఇలా తయారవుతారు, వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు, ఈ విధంగా అక్రమకారులు అవుతారు అని దేవునికి తెలియదా? దేవునికి తెలిసినప్పుడు ఇలాగ నేను వీళ్ళని చేసినందుకు సంతాపపడుతున్నాను, బాధపడుతున్నాను, సంతాపం నొందుతున్నాను అని చెప్పుకోవటం ఎందుకు అంటే, మనుషుల విషయంలో దేవుడు ప్రవర్తించేటువంటి తీరును ఇక్కడ మనం గమనించవచ్చు. దేవుడు సర్వజ్ఞుడు అన్నది వాస్తవమే, సర్వాంతర్యామి అన్నది వాస్తవమే. కానీ సర్వజ్ఞుడైన దేవుడు మనతో వ్యవహరించేటప్పుడు మన వంటి వ్యక్తిగానే వ్యవహరిస్తాడు అనేది గతంలో నేను మీకు చెప్పాను. సర్వాంతర్యామి అయిన దేవుడు, అన్ని చోట్ల ఉండే దేవుడు కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కొన్ని ప్రదేశాలకు పరిమితమైనట్టు మాట్లాడతాడు అని కూడా గతంలో నేను చెప్పా. ఉదాహరణకి నిర్గమకాండం 3వ అధ్యాయంలో మోషేతో దేవుడు మాట్లాడుతూ, నిశ్చయముగా నా ప్రజల మొర నా యొద్దకు చేరినది, ఇదిగో నేను వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను అన్నాడు. అంటే ఎక్కడి నుంచి దిగొచ్చాడు? అంతకుముందు ఎక్కడున్నాడు? దేవుడు అన్ని చోట్ల ఉంటాడు కదా, దేవుడు సర్వాంతర్యామి కదా. దేవుడు సర్వాంతర్యామి అయినప్పుడు అన్ని ప్రదేశాల్లో దేవుడు ఉన్నప్పుడు మళ్ళా స్పెషల్గా నేను దిగొచ్చాను అని ఎందుకు మాట్లాడాడు? సర్వాంతర్యామి అన్నది నిజమే. కొన్నిసార్లు కొన్ని సందర్భాలను బట్టి ఒక స్థలమునకు పరిమితం కూడా తను తాను చేసుకుంటాడు అన్నది నిజమే. దేవునికి అన్ని విధాలా సౌకర్యం ఉందండి. ప్రపంచమంతటా ఉండగలడు, ప్రపంచమునే తన యందు ఉంచుకోగలడు.
సమీపించరాని తేజస్సులో ఉండగలడు, పరలోక సింహాసనం మీద ఉండగలడు, భూమి మీద నీతో నాతో మనందరితో, ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందితో కూడా ఉండగలడు, అంతమందితో ఉండగలడు. ఆ సౌకర్యం దేవునికి ఉంది. దిగి వచ్చి ఉన్నాను అంటే ఒక స్థలానికి పరిమితమైనట్టు మాట్లాడుతున్నాడు. నేను వేరే ప్రదేశంలో ఉన్నాను, వాళ్ళు ఫోన్ చేశారు వచ్చాను అన్నట్టు మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు దిగి వచ్చావంటే అంతకుముందు అక్కడ లేడా దేవుడు? లేడా?